ఉదయగిరి నియోజకవర్గం సీతారాంపురం మండలం సంగసానపల్లె గ్రామం. రైతు పేరు గంపా చిన్న వెంకటయ్య. పెట్టుబడి పెట్టి ఎకరా వరి నాటినాము. కానీ ముందు తుఫాను కారణంగా మొత్తము నేల పండుకున్నది. ఆల్రెడీ మొలకలు కూడా వచ్చున్నాయి. ఈ పెట్టుబడి వల్ల చాలా రైతు ముఖంగా నష్టపోయాము. దీనికి గవర్నమెంట్ ఏదైనా సహాయం చేస్తే సహాయం కోరుచున్నాము.
మాది సంగసానిపల్లి గ్రామం. మా 2 ఎకరాల వరి పైరు నాటినాను. అందులో నా పేరు సంగసాని మస్తాను. 2 ఎకరాల వరి పైరు పంట కోసేకి వానలు రావడం, ఏ పైరు ఒక్క మొలక కూడా లేకుండా మొత్తం పడిపోయి మొలకలు వచ్చినాయి. దీన్ని ప్రభుత్వం ఆదుకొని తగిన పరిహారం, నష్టపరిహారం చెల్లించాలని ఆశిస్తున్నాము. వర్షాల వల్ల గతంలో కూడా చాలాసార్లు ఇబ్బంది పడినాము. అనేక పంటలు నాశనం అయిపోతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం గ్రహించి రైతులకు మేలు చేయాలని కోరుచున్నాము.